ఆయన్ని ఇందుగ్రహం అన్నారు కాబట్టి ఇందువారని కూడా అంటారు. ఆయనే సోముడు అంటారు కాబట్టి సోమవారని అంటూ ఉంటాం అన్నమాట. సోమవారం. ఈయనకే మనం మూన్ అన్నాం. అంచేత దీనికి ఏమని పేరు పెట్టాం? Moon's day. Moon's day, moon's day. కాలక్రమేణా ఏమైందండి? ఆ ఎపోస్ట్రఫీ ఎస్ జరిగిపోయింది, మూన్ డే. అది పలుకుబడిలో నెమ్మదిగా మళ్ళీ ఎలా మారింది? మండేగా మారింది. ఇప్పుడు జాగ్రత్తగా గమనించి పరిశీలన చేస్తే మంద తర్వాత నుంచి మరుసటి సూర్యోదయం ఎవరు వచ్చారంటే సూర్యుడు వచ్చాడు. అంటే రెండు గ్రహాలు తీస్తే సూర్యుడు వచ్చాడు. సూర్యుడి నుంచి చంద్రుడికి రావడానికి మనకేం జరిగింది? శుక్రుడు, ఇందుజ ఈ రెండు వదిలేస్తే, అంటే మరుసటి రోజు సూర్యోదయం ఏ గ్రహం వస్తుంది అనుకుంటే ఆ గ్రహాన్ని నుంచి రెండు గ్రహాలను విడిచిపెట్టి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు మండే తర్వాత ఏ వారం అవుతుంది అనుకుంటే